పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ చదలవాడనాగరాణిఅధ్యక్షతన కర్మాగారాల్లోతీసుకోవాల్సినప్రమాద రహిత భద్రత చర్యలపై సంబంధిత అధికారులు, పరిశ్రమల యజమానులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఉన్న యాభై మూడు పరిశ్రమలలో రెండు పరిశ్రమలు ఏ కేటగిరీ కింద, యాభై ఒకటి పరిశ్రమలు బి కేటగిరీ కింద నమోదు చేయడం జరిగిందన్నారు. వీటిలో ఆరు కెమికల్ పరిశ్రమలు అత్యంత ప్రమాదంగా గుర్తించడం జరిగిందన్నారు. వీటిలో తణుకు జయలక్ష్మి ఫెర్టిలైజర్స్, తణుకు the Andhra sugars, Iragavaram మండలం కె ఇల్లందలపర్రు గ్రామంలోని వాన్బర్రీ లిమిటెడ్, తణుకు మండలంలోని పైడిపర్రు ప్లడ్స్ టెక్ ల్యాబ్స్ లిమిటెడ్, కాళ్ళ మండలం జక్కారం గ్రామంలోని మల్లికార్జున్ chemicals private limited, Tanuku Andhra sugar లిమిటెడ్లోని aspirin plant ఉన్నాయన్నారు. అత్యంత ప్రమాదకర పరిశ్రమలతో పాటు మిగతా పరిశ్రమల్లో కూడా నిర్ణీత షెడ్యూల్ ప్రకారం తనిఖీ చేసి లోటుపాట్లను సంబంధిత యాజమాన్యాలకు తెలియజేయాలన్నారు. పరిశ్రమల యాజమాన్యాలు భద్రతా ప్రోటోకాళ్లను తప్పక అనుసరించాలని ఆదేశించారు. కార్మికులకు భద్రతపై సూచనలు ఇస్తూ అవగాహన కల్పించాలన్నారు. అలాగే అగ్నిమాపక శాఖ అధికారులు పరిశ్రమలో మాక్ డ్రిల్ నిర్వహించి కార్మికులకు క్షేత్రస్థాయిలో పూర్తి అవగాహన కల్పించాలన్నారు. రాష్ట్రంలోని కర్మాగారాల్లో ఇటీవల కాలంలో అనేక పెద్ద ప్రమాదాలు సంభవించాయన్నారు. దీని ఫలితంగా గణనీయమైన ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లి పరిశ్రమలదారులు, సాధారణ ప్రజల్లో తీవ్ర ఆందోళన రేకెత్తించిందన్నారు. ఇటువంటి సంఘటనలను చాలా సీరియస్గా తీసుకుని జిల్లాలో అన్ని ఏపీఐ తయారీ, కొన్ని ఇతర రసాయన, పెట్రోలియం, పెట్రోకెమికల్ కర్మాగారాల్లో తక్షణ తనిఖీలు నిర్వహించాలన్నారు. తనిఖీలు తప్పనిసరిగా చెక్ లిస్టుల ప్రకారం మరియు గతంలో తెలియజేసిన మార్గదర్శకాలను కవర్ చేయాలన్నారు. పరిశ్రమల్లో ప్రమాదాన్ని ముందే పసిగట్టేందుకు సెన్సార్లు ఏర్పాటు చేయడంతో పాటు ప్రమాదకర యూనిట్స్ వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలన్నారు. పరిశ్రమలలో భద్రతా చర్యలపై వర్క్ షాప్ను ఏర్పాటు చేసి అవగాహన కల్పించాలన్నారు.
అది మామూలుగా ఇక్కడున్న ఈ ఎడ్యుకేషన్లో కూడా ఈ సేఫ్టీ గేర్ వాడడం, ఈ ఐటీఐస్కి, డిప్లొమో క్యాండిడేట్స్కి అందరికీ కూడా అంత పర్ఫెక్ట్. ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఆ సేఫ్టీ నార్మ్స్ అనేది ఫాలో అయ్యేటట్టు చూసుకోవాలి. పీరియాడికల్ ట్రైనింగ్స్ అంటే కంపెనీస్లో కూడా అట్రిషన్ అనేది ఉంటుంది. అందుకు పీరియాడికల్గా ట్రైనింగ్స్, ఈ సేఫ్టీ నార్మ్స్ మీద ట్రైనింగ్స్ జరుపుతూ ఉండాలి. ఒకవేళ అదే సెట్ ఆఫ్ పీపుల్ కంటిన్యూ అవుతున్నా కూడా వాళ్ళకి ట్రైనింగ్ అనేది కంపల్సరీగా జరుగుతూ ఉండాలి. తర్వాత ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ గారు చెప్పినట్టు there are lot of sensors have come in the market. Electronics ఇవన్నీ కూడా చాలా అందుబాటులోకి వచ్చాయి. చాలా ఎఫోర్డబిలిటీ కూడా చాలా బాగుంది. For everything we have norms, like ఈ these days lights on ఆఫ్కి, fire సేఫ్టీకి, వాటర్ ఏదన్నా వచ్చినప్పుడు, ammonia or any gases leak అయినప్పుడు, ఆ, ఇప్పుడున్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా అఫోర్డబిలిటీకి ఇది ఏమి ప్రాబ్లం లేదు. సెన్సార్ పెట్టుకుంటే కూడా చాలా వరకు ఆ, ఉపయోగాలు ఉంటాయి. అదేవిధంగా మాక్ డ్రిల్స్ మాక్ డ్రిల్స్ ఏదైతే ఉన్నాయో అవి పీరియాడికల్గా అక్కడ మనం చేస్తూ ఉంటే కూడా అది చాలా ఆ, అంటే it will make the employees and workers ready for any kind of emergency and exigency. ఇది ఇది రొటీన్గానే జరుగుతుంది, ఇది మాకు అవసరం లేదు, మాకు అసలు అలాంటి అవసరమే రాదు అనే ఆలోచన నుంచి మనం బయటపడి ఎప్పుడు ఎలాంటిది వచ్చినా కూడా మేము ఎదుర్కొంటాం అనే పరిస్థితుల్లో మనం అందరూ ఉండాలని చెప్పేసి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. యాక్సిడెంట్స్ కాబట్టి అందరూ ఆ, ఆ, ముఖ్యంగా nature of the if any kind of accident happens, would it be limited to only the people working in the industry or it will that to other people if any accident happens? అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ ప్రతి depart whatever that effluent treatment plants పెట్టాలి, అది ఆ, దాన్ని చేయాలి or any other kind of factories inspector కోరేది ఏమంటే దీస్ అంటే this chemical manufacture facturing companies six members compliance అన్నీ కూడా మీరు చూస్తున్నారు. అదర్ పీపుల్ కూడా how far they are ready for any kind of exigency అనేది మనం టైం చూసుకోవాలి. అవసరమైతే ఏదైనా వర్క్షాప్స్ లాంటివి వేరే బయట నుంచి కూడా ఎక్స్పీరియన్స్డ్ సమ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా వేరే అదర్ ఇండస్ట్రీస్ నుంచి మేజర్ ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఒక వర్క్షాప్ కూడా కండక్ట్ చేయాల్సిన ఆ, అవస- అవసరాన్ని కూడా మీరు ఎగ్జామిన్ చేసి చేయాలి. I request all the representatives, uh, please comply with all this and I uh, and be ready for the uh, forthcoming inspection by Inspector of Factories and, uh, and allied uh, departments.